Hi friends, welcome to mydreamsworld. ఈరోజు మనం సంయు సంజయ్ల పెళ్ళి ఎలా జరిగిందో తెలుసుకుందాం. వీళ్ళ పెళ్ళి అవ్వడానికి మొదటి కారణం సుశీల గారు. సో ఆవిడ కోణంలో నుండి చూద్దాం. అసలు ఆమె ఎందుకు అంత సడన్గా పెళ్లి చేసుకోమన్నది? ఒకరోజు ఆమె గుడికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి కళ్యాణ్ వాళ్ళ నాన్న వచ్చి ఉన్నారు. సంయు స్టూడియోకి వెళ్ళింది. హాల్లో మహేందర్ ఓ తెగ మురిసిపోయి మాట్లాడుతున్నాడు. అప్పటికే కళ్యాణ్ గుళ్ళో ఆ రౌడీలకు సైగలు చేయడం చూసి ఉండటంతో తనని చూడగానే ఆమెకు కోపం వచ్చింది. సరాసరి కిచెన్లో ఉన్న రేవతి దగ్గరికి వెళ్ళి, ఆ పింజారి వెధవా ఇక్కడేం చేస్తున్నాడు అని అడిగింది కోపంగా. ఎవరు అని అడిగింది రేవతి కంగారుగా. ఇంకెవరు, వాడే ఆ కళ్యాణ్ గాడు. అయ్యో అత్తయ్య, ఏంటా మాట? అయినా కళ్యాణ్ని పట్టుకుని ఏంటది? ఏ వాడేమైనా దిగి వచ్చాడా? దిగి వస్తాడు ఈ ఇంటికి అల్లుడిగా. వాడా మన సంయూకా అంటూ నోరు తెరిచింది. రేవతి కాఫీలు తీసుకుని వెళ్ళింది. కళ్యాణ్, మొత్తానికి యూఎస్లో జాబ్ వచ్చింది, ఎప్పుడు జాయిన్ అవ్వాలి అని అడిగాడు మహేందర్. ఇంకో 15 రోజులు అంకుల్. అవునా, మరి ఎప్పుడు బయలుదేరాలి? ఇంకో 10 డేస్ టైం ఉంది. మహేందర్ కళ్యాణ్ వాళ్ళ నాన్నతో, ఏరా మరి ఎంగేజ్మెంట్ ఎలా? ఆయన ఏదో అనేలోపు ఫోన్ వచ్చింది. మాట్లాడటానికి బయటకు వెళ్ళాడు. రేవతి కిచెన్లోనే ఉంది. కళ్యాణ్ మహేందర్తో, మీరు ఏం ప్లాన్ వేశారు? వాడిని ఎలా దూరం చేస్తున్నారు అని అడిగాడు. ఇంకా ఏం అనుకోలేదు, ముందు మీ ఎంగేజ్మెంట్ చేసేసి 2 రోజుల్లో పెళ్ళి అనేస్తా. సంయు ఒప్పుకుంటుందా అంకుల్? ఒప్పుకోదు, అందుకే ఎంగేజ్మెంట్ అవ్వగానే 2 రోజుల్లో పెళ్ళి అనేస్తా. అవతల సంజయ్ గాడు డేంజరస్ ఫెలో అంకుల్, వాడు ఎంత డేంజర్గా ఉంటే మనకంత ఉపయోగం. అర్థం కాలేదే అంటూ బుర్రగోకున్నాడు కళ్యాణ్. వాడికి కోపం ఆవేశం ఎక్కువ, మనం అవి రెచ్చగొడితే చాలు వాడు ఏం చేస్తాడో వాడికే తెలియదు. అదే నాకు ఆయుధం. కళ్యాణ్ వాళ్ళ నాన్న వచ్చి, ఏంటి ఇందాక ఎంగేజ్మెంట్ అంటున్నావు? అవును, వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే నాకు కొంచెం భారం తగ్గుతుంది అంటూ వాళ్ళిద్దరూ ఏవేవో మాట్లాడుకుంటున్నారు. కళ్యాణ్ మొహం వెలిగిపోతోంది. సంయు నాదిరా సంజయ్, నువ్వు నాకు పరిచయం అయినప్పటి నుంచి ప్రతి దానికి పోటీనే. గేమ్లో, కాలేజీలో, చివరికి లవ్లో నాకన్నా ముందున్నావు. దేనిలో అయినా పార్టిసిపేట్ చేస్తే క్రెడిట్ అంతా నీకే. కాలేజీలో జరిగిన క్రికెట్లో నేను నీతో పాటే ఆడాను, కానీ అందరూ నిన్నే మోశారు. జనని కాలేజీలో గొడవ జరిగిన రోజు సంయు నాతో మాట్లాడుతూ నిన్నే చూస్తోంది, అది గమనించాను. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నీ వెనకే నేను వచ్చా.
నా కళ్ళ ముందే నువ్వు తనని హగ్ చేసుకుని అప్పుడే అనుకున్నా నిన్ను సంయుకి దూరం చేయాలని. అలా ఆలోచిస్తున్న కళ్యాణ్తో మహేందర్, కళ్యాణ్ అన్నీ నువ్వు అనుకున్నట్లే జరుగుతాయి అన్నాడు. రేవతిని పిలిచి ఇంకో 4 రోజుల్లో సంయుకి కళ్యాణ్కి ఎంగేజ్మెంట్, అప్పుడే తనకు చెప్పకు అన్నాడు. కళ్యాణ్ వాళ్ళ నాన్న, సరేరా మేమింకా బయలుదేరుతాం, మా ఆవిడతో మాట్లాడి ఏ విషయం చెప్తా అనేసి వెళ్ళిపోయారు. అంతా విన్న నాన్నమ్మ బయటకు వచ్చి, ఏరా మహేందర్, నువ్వు ఏం చూసి కళ్యాణ్ని సంయుకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావు? నువ్వు ఏం చూసి అప్పుడు రేవతిని నాకు సెలెక్ట్ చేశావు? నేనిప్పుడు అదే చూసి కళ్యాణ్ని సెలెక్ట్ చేశాను. ఆస్తి, అందం, చదువు, ముఖ్యంగా నా ఫ్రెండ్ ఫ్యామిలీ. సంయు సంజయ్ని ఇష్టపడుతోంది. తనకు ఇష్టం లేని పెళ్లి చేయకండి. తర్వాత తనని చూస్తూ మనం అందరం బాధపడాలి. అమ్మా, నీకు తెలియని ఒక విషయం చెప్పనా? కొందరికి ప్రేమ ఇష్టంతోనే ఆగిపోతుంది, కొందరికి అది ప్రేమ అని తెలిసే లోపే ఆగిపోతుంది, మరికొందరికి ప్రేమ పెళ్లి వరకు వెళ్ళలేక ఆగిపోతుంది. కానీ నువ్వు అన్నావు సంయుకి సంజయ్ అంటే ప్రాణం అని. ఇలాంటి వాళ్ళ ప్రేమ పెళ్ళి అయ్యాక ఆగిపోతుంది. కారణం సంజయ్ లాంటి వాళ్ళ ప్రవర్తన. అందుకే నా కూతురి ప్రేమ పెళ్లి వరకు వెళ్లకుండానే నేనే ఆపేస్తున్నా అనేసి వెళ్ళిపోయాడు. అత్తయ్య, మీకు అదంటే ఎంత ఇష్టమో తెలుసు, కానీ మేము ఏం చేసినా దాని మంచికే కదా అనేసి లోపలికి వెళ్ళింది. ఆమె అలాగే ఆలోచిస్తూ కూర్చున్నది. ఒక 10 నిమిషాల తర్వాత ఏదో నిర్ణయానికి వచ్చినట్లు, నా మనవరాలి ప్రేమ పెళ్లి తర్వాత కూడా ఆగకూడదు అని అనుకుంటూ లేచి ఆవిడ కూడా లోపలికి వెళ్ళింది. ఇంకా సంయు సంజయ్ కోణంలో చూద్దాం. ఆ రోజు సాయంత్రం 4 గంటలకి సంయుకి నానమ్మ ఫోన్ చేసింది. సంయు, నువ్వు సంజయ్ సాయంత్రం 6 గంటలకి పార్కుకి రండి, నేను ఎదురు చూస్తూ ఉంటాను. సంయు సంజయ్కి ఫోన్ చేసింది. ఏంటి పొట్టి, ఈ టైంలో నువ్వు బిజీ కదా? అవును చిన్ను, ఫుల్ బిజీ, బట్ నాన్నమ్మ మన ఇద్దరిని ఎందుకో మనం మీట్ అయ్యే పార్క్ దగ్గరికి రమ్మంది. ఏ టైంకి? 6 గంటలకి. అయితే ఓ పని చేద్దాం, 5:30 కల్లా వచ్చేయి. ఎందుకట? చెప్తే కానీ రావా? వస్తా. ఇద్దరూ 5:30 కల్లా కలిశారు. లోపలికి వెళ్ళి కూర్చున్నాక సంయు సంజయ్ని చూస్తూ, నువ్వేమో శుభ్రంగా స్నానం చేసి ఫ్రెష్ యాపిల్లా వచ్చావు, మరి నేను మార్నింగ్ నుండి వర్క్తో అలసిపోయి మగ్గిన టమాటాలా వచ్చా. సంజయ్ చుట్టూ చూసి సంయుకి దగ్గరగా జరిగి, నాకు మగ్గిన టమోటా అంటే ఇష్టం అంటూ బుగ్గ మీద కొరికాడు. అబ్బా అంటూ బుగ్గ రుద్దుకుంటూ, ఇందుకేనా అరగంట ముందు రమ్మన్నావు?
సంజయ్ సంయు భుజం మీద చెయ్యి వేసి, పొట్టి, అసలు ఎక్కడే నన్ను పట్టించుకుంటున్నావు? నెలకు మనీ ఇస్తావు, అడగకుండానే అన్నీ కొనిస్తావు, అంతేకాని అయ్యో పాపం నా సంజయ్కి రొమాన్స్ సెన్స్ ఎక్కువ, రోజు వెళ్ళి 2 కిసులు ఇద్దాం అనేదే లేదు. సంయు తల కొట్టుకుంటూ, ఇచ్చేదాకా ఆగుతున్నావా నువ్వు? ఇచ్చి చూడు, మళ్ళీ ఇచ్చేదాకా అడగను. ఇవ్వకపోతేనే ఇలా ఉన్నావు, ఇంకా ఇస్తే నువ్వు ఆగుతావా? అందుకేనే నా ప్లాన్లో నేనున్నా. ఆ మాటకి ఇద్దరు అటువైపు తిరిగి చూశారు. నాన్నమ్మ ఎంటర్ అయింది. ఏంటి నాన్నమ్మ అన్నారు? నా ప్లాన్లో నేను ఉన్నా, అందుకే అరగంట ముందే వచ్చా నీ సంగతి తెలిసి. సంయు సంజయ్ ఇద్దరు దబ్బుక్కున లేచి నిల్చున్నారు. ఆమె వచ్చి సంజయ్తో, నీ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి? ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుంటున్నా అమ్మమ్మ, ఇంకో 1 ఇయర్లో నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరగొచ్చు. ఏంటి నానమ్మ సడన్గా రమ్మన్నావు, విషయం చెప్పు. మీ ఇద్దరికి రేపు పెళ్ళి. ఇద్దరు షాక్. ముందు సంజయ్, ఇంత సడన్గా పెళ్ళి, నేను ఇంకా సెటిల్ అవ్వలేదు, అయినా అంత తొందర ఏముందమ్మమ్మ? నేను ఇదివరకు తనని అడిగా పెళ్లి చేసుకుందామని, కానీ ఇప్పుడు తను సెటిల్ అవ్వటమే ముఖ్యం. డాడీని ఒప్పించాలన్నా సంజయ్ సెటిల్ అయితేనే కుదురుతుంది. అయితే మీ ఇద్దరు రెడీగా లేరు అంతేనా? ఇద్దరూ అవును అన్నట్లుగా తల ఊపారు. సరే అయితే విడిపోవడానికి సిద్ధంగా ఉండండి. ఏమంటున్నారు మీరు? నువ్వు విన్నదే అన్నాను. అబ్బా సరిగా చెప్పు, అసలు ఏమైంది? బామ్మ ఇన్నర్ వాయిస్. ఇప్పుడు నేను కళ్యాణ్తో జరిగింది చెప్తే మహేందర్ అన్నట్లుగా సంజయ్ తప్పక ఆవేశపడతాడు, కళ్యాణ్ గాడి చమడాలు వలుస్తాడు, అడ్డు వచ్చిన మహేందర్కి 2 తగిలిస్తాడు అనుకుంటూ, మీ నాన్న నీకు సంబంధాలు చూస్తున్నాడు, అందుకే ఇది తెలిసిందే నేను ఆయనకు నచ్చను కాబట్టి సంయుని నా దగ్గర నుంచి దూరం చేయాలని చూస్తాడు. దూరం చేయాలి అని చూడటం కాదు, ఆ ప్రయత్నం మొదలుపెట్టాడు. నీకు ఏదో సంబంధం కుదిర్చే ప్రయత్నంలో ఉన్నాడు. ఆయన ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాడు, కానీ అప్పుడే ఏమీ అవ్వవులే నాన్నమ్మ. అలా అయితే నేను ఇవాళే మీ నాన్నతో మాట్లాడతాను, పదండి వెళ్దాం అన్నాడు సంజయ్. ఏం మాట్లాడతావు అని అడిగారు బామ్మ. మీ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయండి అని. ఓహో, నువ్వు అడగగానే ఎగిరి గంతేసి సరే అంటాడా? అది జన్మకు జరగదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలో నువ్వే చెప్పు నాన్నమ్మ. చెప్పాగా, మీ ఇద్దరు పెళ్లి చేసేసుకోండి. అమ్మా నాన్నకి తెలియకుండానా? ఇందాకేగా అన్నావు ఒకప్పుడు నువ్వే సంజయ్ని అడిగానని.
సంయు ఏం మాట్లాడలేదు. నాకు అనిపించింది చెప్తున్నా. నీకు సంజయ్ అంటే ప్రాణం. అది మీ నాన్న ఎప్పటికీ ఒప్పుకోడు, మీ పెళ్లి చేయడు. అలా అని సంజయ్ మీ నాన్నతో మాట్లాడటానికి వెళ్తే తనకు మిగిలేది అవమానమే. కాబట్టి మీ ముందున్నవి రెండు దారులు. ఒకటి, పెళ్లి చేసుకుని మీ నాన్న ముందుకు రావడం. రెండు, సంయు నీకే, మీ నాన్న కోసం సంజయ్ని మర్చిపోయి ఆయన తెచ్చిన సంబంధానికి ఒప్పుకోవడం. ఇంకో దారి కూడా ఉంది అమ్మమ్మ. నేను వచ్చి అడుగుతా, ఆయన ఎటూ ఒప్పుకోడు. అప్పుడు ఆయన తెచ్చిన పెళ్లి కొడుకుని కన్విన్స్ చేయడం, ఒప్పుకోకపోతే తాట తీసి వాడితోనే ఈ సంబంధం వద్దని చెప్పించడం అన్నాడు భుజాలు ఎగరేస్తూ సంజయ్. సంయు కోపంగా చూసింది. ఇదంతా అవసరమా? మీ ఇద్దరే ఆలోచించుకోండి, నాకు ఏ విషయం ఫోన్ చేయండి అనేసి వెళ్ళిపోయింది. ఇద్దరు డల్గా కూర్చుండిపోయారు. ఇప్పుడు ఏం చేద్దాం సంజయ్? అసలు మీ బాబుని అనాలి, కూతురి మనసు అర్థం చేసుకోడు. మళ్ళీ మొదలుపెట్టావా? నువ్వు ఏమనుకుంటున్నావో అది చెప్పు. తిట్టకూడదు చెప్పాక, అది నువ్వు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ఆ తిడితే తిట్టావులే, కానీ నేను నిన్ను ఇష్టపడటం మొదలుపెట్టినప్పుడే అనుకున్నా మనకు ఏదో ఒకరోజు ఈ సిచ్యువేషన్ వస్తుందని. అందుకే మనం ముందు అది కానిచ్చి తర్వాత మీ నాన్న దగ్గరకు వెళ్ళి పెళ్లి చేయమంటే చచ్చినట్టు చేస్తాడు. సంయు సంజయ్ జుట్టు పట్టుకుని, సచ్చినోడా, ఈ టైంలో జోక్స్ ఏంటి నీకు అన్నది. సంజయ్ నవ్వుతూ, లేకపోతే నేనేమనుకుంటున్నా అనేది ముఖ్యం కాదు అని ఆపి సీరియస్గా ఫేస్ పెట్టి, ఆడపిల్లవి, నువ్వేమనుకుంటున్నావో అది చెప్పు. ఎందుకంటే నేను మగాడిని, ఎవరు ఏమన్నా పర్లేదు. కానీ నీ సంగతి అలా కాదు. మీ పేరెంట్స్కి విరుద్ధంగా పెళ్లి చేసుకుంటే లోకం నానా మాటలంటుంది. నాకు లోకంతో సంబంధం లేదు. అలా ఎలా? లోకం అంటే మీ రిలేటివ్స్, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ నిన్నే వేలెత్తి చూపుతారు. అందుకని తొందరపడకుండా ఈ రాత్రి ఆలోచించు. కానీ ఒకటి, నిన్ను కేవలం ఆలోచించు అని మాత్రమే చెప్తున్నా, అంతేకాని నన్ను ఎగిరి తన్నమని కాదు. సరే, రేపు మార్నింగ్ ఫోన్ చేస్తా. కాసేపు తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళారు. సంయు ఇంటికి వెళ్ళాక రేవతి, సంయు రేపు స్టూడియోకి వెళ్ళి ఒక వారం సెలవు అడుగు. ఎందుకమ్మా? మీ నాన్న వాళ్ళ వైపు ఏదో ఫంక్షన్ ఉంది, అందరం వెళ్తున్నాం. సంయుకి అర్థమైంది. సరేమా అలాగే అనేసి లోపలికి వెళ్ళింది. నాన్నమ్మ తనతో ఏం మాట్లాడలేదు. సంయు రాత్రంతా బాగా ఆలోచించి మార్నింగ్ లేచి మహేందర్తో, డాడ్ మీతో కొంచెం మాట్లాడాలి. ఆయన చదువుతున్న న్యూస్ పేపర్ పక్కన పెట్టి చెప్పు అనగానే, అదే సంజయ్ మన ఇంటికి వస్తా అంటున్నాడు. ఎందుకో? అది పెళ్లి గురించి. ఎవరి పెళ్ళి? ఎవరితో పెళ్ళి?
సంయు ధైర్యం తెచ్చుకుని, మా పెళ్ళే, మీరు ఒప్పుకుంటే వాళ్ళ పేరెంట్స్ని పిలుచుకొస్తాడట. ఎక్కడి నుంచి? Daddy please. లేకపోతే చూడు సంయు, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకోసారి ప్రేమ పెళ్ళి అని మాట్లాడకు, అసలు ఆ ఈడియట్ పేరు ఎత్తకు అనేసి వెళ్ళిపోయాడు. సంయు రేవతి దగ్గరకు వచ్చి, అమ్మ డాడీకి నువ్వైనా చెప్పు ప్లీజ్. సంజయ్ చాలా మంచోడు, నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాడు. పెళ్ళి కాకుండానే అతన్ని అంతలా నమ్ముతున్నావు. నేను మీ నాన్న 22 ఏళ్ళుగా కాపురం చేస్తున్నాం. నాకెంత ఉండాలి గౌరవం, నమ్మకం మీ నాన్న నిర్ణయాల మీద. వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు, టైం అవుతోంది. సంయు రెడీ అయ్యి బయటకు వచ్చి సంజయ్కి ఫోన్ చేసింది. చెప్పు పొట్టి, ఏం ఆలోచించావు? నేను స్టూడియోకి వెళ్ళి ఇవాళ రేపు సెలవు పెట్టి వస్తా, రేపే మన పెళ్ళి. బాగా ఆలోచించావా? మరి అది ఏది? అన్నీ నేనే చెప్పాలి. చిలిపి, వస్తున్నా, కలుద్దాం. సంయు స్టూడియోకి వెళ్ళి లీవ్ తీసుకుని బయటకు వచ్చింది. ఎదురుగా సంజయ్. పద షాపింగ్కి. సంజయ్ ఒక చిన్న బాక్స్ తీసి అందులో నుండి తాలిబొట్టు, నల్లపూసలు బయటకు తీశాడు. భలే ఉన్నాయి అని పట్టుకుని చూసింది. నచ్చాయా? చాలా అంటే చాలా. కానీ ఇవెప్పుడు కొన్నావు? లాస్ట్ ఇయర్ కరాటే కాంపిటీషన్లో విన్ అయితే మనీ వచ్చాయి కదా, వాటితో. అవి దేనికో ఫీజు కట్టా అన్నావు? హలో మేడం, ఆ మాత్రం కొనకపోతే ఎలా? అందుకే అలా చెప్పా. అంతేకాదు అంటూ కవర్ తీశాడు. దానిలో నుండి పట్టు చీర. వావ్ సూపర్, ఇది కూడా అప్పుడే కొన్నావా? అవును బుడ్డి. మరి బ్లౌజ్ పీస్? సరిగా చూడు పొట్టి, ఆ శారీతో పాటు ఉంది. అలాగే బ్లౌజ్ కూడా కుట్టేశాను. ఎలా అన్నది ఆశ్చర్యంగా. స్వాతిగాడు చూసుకుంది అదంతా. సూపర్, అయితే పద నీకు డ్రెస్ కొందాం. అంటే నేను ఇవన్నీ కొన్నాను, నువ్వు మాత్రం ఏం కొనలేదా అంటూ సంయు చెవిలాగాడు. మాస్టారు, మాకు మీ అంత తెలివి లేదు కానీ పద. ఇద్దరు ముందు సంజయ్కి షేర్వాణి, అటు తర్వాత సంయు సంజయ్కి ఉంగరం, చైన్ తీసుకుంది. లంచ్ టైంకి ఏదో రెస్టారెంట్కి వెళ్ళారు. ఏంటో ఇవన్నీ మన వాళ్ళు చేస్తే చాలా బాగుండేది, అన్నీ మనమే చేసుకోవాల్సి వచ్చింది. సరే కానీ మీ నాన్నకి నా కాలు కడిగే అదృష్టం లేదు, ఏం చేద్దాం అని వినోద్కి కాల్ చేస్తూ ఇప్పుడే వస్తా అని పక్కకి వెళ్ళాడు. సంయు స్వాతికి కాల్ చేసి, ఒసేయ్ ఇంటికెళ్ళి వారం అయ్యింది, వచ్చే ఉద్దేశం ఉందా లేదా అనగానే వెనక నుండి ఎవరో తల మీద పీకారు. చూసేసరికి స్వాతి. సంయు ఆనందంగా, ఎప్పుడు వచ్చావే? మార్నింగ్ అంటూ తన ఎదురుగా కూర్చుంది. అంటే మీ ఫ్రెండ్ కాల్ చేశాడా? అంటే నేను లేకుండానే పెళ్లి చేసుకుందామనే? సంజయ్ వచ్చి స్వాతి లేకుండా మా పెళ్ళి అంటూ సంయు పక్కన కూర్చున్నాడు. సంయు ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది. ఇంతకీ ఎక్కడ పెళ్ళి అని అడిగింది స్వాతి. అదంతా వినోద్ వాళ్ళు చూసుకుంటున్నారు. సంయు వాళ్ళు కొన్నవి చూపించింది.
బాగున్నాయి. సరే, నాకేం కొన్నారు? పెళ్ళి పెద్దని కదా. సంజయ్ సంయు వైపు చూసి నవ్వాడు. సంయు ఒక కవర్ ఇచ్చింది, గోల్డ్ కలర్ లెహంగా. వావ్, పదండి పదండి, ఎప్పుడు తినే తిండేగా, ముందు పెళ్లి చేసేసుకోండి. అంటే నువ్వు లెహంగా వేసుకోవడానికి మేము ఇప్పుడే పెళ్లి చేసుకోవాలా? అంతే అంతే. సరే సరే, తొందరగా కానివ్వండి, ఇంకా చాలా పనులున్నాయి. లంచ్ తర్వాత ఇంకా ఏం కావాలో కొనేసుకుని ఈవినింగ్కి సంజయ్ ఫ్రెండ్స్ని కలిశారు. గుడికి వెళ్ళి అన్నీ చెక్ చేసిన తర్వాత సంయు సంజయ్తో, సరే నేను బ్యూటీ పార్లర్కు వెళ్ళి ఇంటికి వెళ్తా. హే, నీకు అలవాటు లేదుగా, నువ్వంటే ముట్టుకుంటే మాసిపోయే రంగు, నేను అలా కాదుగా, ఏదో నీకు పోటీగా రావాలి అందుకే. సరే మార్నింగ్ 8కి వచ్చేసే, జననికి చెప్పలేదు, నువ్వే తీసుకురా. సరే అని స్వాతితో వెళ్ళింది సంయు. మరుసటి రోజు సంయు లేచి చూసేసరికి 6:30 అయింది. జనని కనపడలేదు. నానమ్మని అడిగితే ఏదో పనుందని అరగంట క్రితమే వెళ్ళిపోయింది అన్నది. సరే నేను ముందు వెళ్తా, నువ్వు వెనకే వస్తావుగా. నేనెక్కడికి? గుడికి. నేను రావడం లేదు. సంయు ఆశ్చర్యంగా, అదేంటి నువ్వు లేకుండా? మీ అమ్మ నాన్న కూడా లేరుగా. ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు ఒప్పుకుంటే ఇంత తతంగం ఉండేది కాదు. నువ్వే కదా మా ఇద్దరికి నచ్చజెప్పి ఐడియా ఇచ్చి ఇప్పుడు రానంటున్నావు. సంయు, నీ జీవితం బాగుండాలి అంటే సంజయ్ నీతో ఉండాలి. అందుకే మీ ఇద్దరిని ఒకటవ్వమన్నా. కానీ పెళ్ళికి మాత్రం రాను. రేపు మీ నాన్న అమ్మకి నా మొహం ఎలా చూపించను? సంయు నీరసంగా, ఇలా మాట్లాడతావేంటి? మాకు పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చింది నువ్వేగా. రేపు అది తెలిసినా మీ అమ్మ వాళ్ళు ఊరుకోరుగా. పిచ్చి, నేను సలహా ఇచ్చింది పెళ్లి చేసుకోండి అని కాదు, తొందరగా చేసుకోండి అని. మీ నాన్న నీకు తెలియకుండా పెళ్లి చేస్తుంటే సంజయ్ వచ్చి నిన్ను తీసుకెళ్ళగలడు, కానీ నువ్వు మీ నాన్నని వదిలి వెళ్ళలేవు. ఆయన అందరికీ చెప్పి నిన్ను ఇరకాటంలో పెడతాడు. అప్పుడు నువ్వు పడే ఘర్షణ మామూలుగా ఉండదు. అందుకే ముందుగానే చేసుకోమని చెప్పా. ఇక వాళ్ళకి తెలియడం అంటావా? నేను సలహా ఇచ్చానని నేను నువ్వో చెప్పే వరకు తెలియదు. అయితే ఇప్పుడు రానంటావు అంతేనా? సంయు, ఇబ్బంది పెట్టకు, వెళ్ళు, నీ సంజయ్ వెయిటింగ్ అక్కడ అనేసి వెళ్ళిపోయింది. సంయు చేసేదేమీ లేక గబగబా రెడీ అయ్యింది. రేవతి సంయుతో, ఇవాళ సెలవు పెట్టమన్నాగా, మధ్యాహ్నం వచ్చేస్తాన్లే అని ఆమె కాళ్ళకి దండం పెట్టింది. ఏంటిది? ఇవాళ అతి ముఖ్యమైన పని అమ్మా, సక్సెస్ అవ్వాలని దీవించు. రేవతి పైకి లేపి ఆల్ the best అన్నది. మహేందర్కి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది.
ఒక 10 నిమిషాల తర్వాత స్వాతి కూడా వెళ్ళింది. సంయు తన కోసం వెయిట్ చేస్తూ జననికి కాల్ చేసింది. జనని, నువ్వు అర్జెంటుగా బాబా గుడికి రా. ఎందుకే? టైం లేదు, అమ్మ వాళ్ళకి చెప్పకుండా రా అని కట్ చేసింది. సంయు స్వాతి వెళ్ళేసరికి సంజయ్ గుడి బయట వెయిట్ చేస్తూ కనపడ్డాడు. పెళ్లి తర్వాత ఏం జరిగిందో తరువాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.